మనం అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరించేందుకు చొరవ చూపాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పార్టీ శ్రేణులకు సూచించారు. టీడీపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం సందర్భంగా పార్టీ శ్రేణులకు ఎమ్మెల్యే దామచర్ల దిశానిర్దేశం చేశారు.
సంతకాలు పెట్టి అందరూ లోపల రావాలి.
ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లడంతో పాటు సంస్థాగతంగా పార్టీ బలోపేతానికి కుటుంబ సాధికార సర్వే బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నెల రోజుల పాటు జరగనున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని చెప్పారు. సమావేశంలో P D C C bank person incharge doctor Kamepalli Sitaramayya, నగర పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, పార్టీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, సింగరాజు రాంబాబు, మంత్రి శ్రీనివాసరావు, ఎక్కల తులసిరావు, కొఠారి నాగేశ్వరరావు, ఎద్దు శశికాంత్ భూషణ్, టిబి శ్రీరామూర్తి, మాలెంపాటి కృష్ణారావు, గుర్రాల రాజు విమల్, కొమ్మూరి రవిచంద్ర, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వారి అబద్ధాలు. మొదటి ప్రశ్నకు ఏడాది పాటు ధన్యవాదములు. దీన్ని సందర్శించి విజయవంతం చేయాలని కోరుతున్నాను.
ఎడ్యుకేషన్ చేశారు. సేమ్ అలాంటి ఓటర్ ఎడ్యుకేషన్ మనం అది విజిట్ అని క్లిక్ చేయగానే.
పాలన తొలి అడుగు కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా క్లస్టర్స్, యూనిట్ ఇన్ఛార్జెస్, డివిజన్ ప్రెసిడెంట్లు, బూత్ ప్రెసిడెంట్లు వీళ్ళ వరకు ఈరోజు కబురు చేశాం. ముఖ్య నాయకులకి అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. దాని ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఉండే ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ఏ విధంగా చేస్తే ఏ విధంగా బాగుంటుందనే ఉద్దేశం కోసం ఈరోజు ఈ ఏర్పాటు చేశాం. వచ్చిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా చూసుకున్నప్పుడు ఈరోజు అన్నీ కూడా కమిటీలు వేసుకున్నాం. ఇంకా తొమ్మిది, పది, ఇరవై మూడు దశరాజపల్లి గ్రామం, ఈ నాలుగు మాత్రం కొన్ని డిస్టర్బెన్స్ ఉంది, కొన్ని ఆగినాయి. అది కూడా రేపు ఎల్లుండి లోపల అవి కూడా కమిటీలు కంప్లీట్ చేస్తాం. దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. కొత్త వాళ్ళందరూ కూడా మనం అవకాశాలు ఇచ్చాం. దాని పద్ధతిగా ఎవరైతే ఎన్నికల్లో కష్టపడ్డారో అందరిని కూడా గుర్తించుకొని ఈరోజు కమిటీలోకి తీసుకున్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో నేను పదే పదే చాలాసార్లు కూడా నేను చెప్పాను. ఈరోజు కేఎస్ఎస్ వేసుకున్నాం, ప్రతి అరవై మందికి ఒకరిని పెట్టుకున్నాం. ఈరోజు ఒక్కో బూత్కి వచ్చే లోపలికి ఇరవై మంది కేఎస్ఎస్ సభ్యులను పెట్టుకున్నాం.
ఒక బూత్ ప్రెసిడెంట్ ఉన్నాడు. బూత్ ప్రెసిడెంట్ ఒక సీనియర్లుగా ఉండేవాళ్ళు, అనుభవం ఉండే వాళ్ళని పెట్టాం. అనుభవం ఉండే వ్యక్తి ఖచ్చితంగా కూడా ఆ ఇరవై మందితో కోఆర్డినేషన్ ఉండాలి అని చెప్పి చెప్పాను. కానీ మనం ఇంకా కూడా చాలామంది ఇంకా దాని మీద పోవట్లా. మీరు పోలేదు అన్నప్పుడు మీ దగ్గర ఉండే మీ వాళ్ళంతా కూడా మీతో పాటు రారు. ఈరోజు ఆ ఇరవై మంది ఎవరు అనేది మీరు కూర్చోలేకపోతే, చెప్పి పదిసార్లు చెప్పినా కూడా మీరు అర్థం చేసుకోలేకపోతే అది మంచిది కాదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, సచివాలయం వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా శానిటేషన్ పనులు జరుగుతున్నాయి. ఏ పని జరిగినా కూడా కొన్ని డివిజన్స్ వాళ్ళు అయితే ఫోటోలు పెడుతున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు. పెన్షన్స్ ఒకటో తారీఖు అనగానే కొన్ని డివిజన్స్ వాళ్ళు పోతున్నారు, పెన్షన్స్ కూడా మన వాళ్ళే అధికారులతో పాటు పోయి ఇస్తున్నారు. కానీ కొన్ని డివిజన్స్లో ఇంకా ఏదో పట్టి పట్టినట్టు ఉంటారు. అవి పద్ధతులు కూడా మార్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నేను మూడు సార్లు చూస్తాను, నాలుగు సార్లు చూస్తాను. అంటే ఓపిక చాలా పేషెన్స్ ఉండే వ్యక్తిని దాని పద్ధతిగానే నాలుగు సార్లు చూసుకొని మూడు సార్లు చూసుకొని మీరు చేయలేనప్పుడు ఆల్టర్నేట్ ఎవరో ఒకరు మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఒక సంవత్సరమే అయ్యింది, దాన్ని మనం స్ట్రీమ్లైన్ చేసుకొని కరెక్ట్ చేసుకోలేకపోతే మళ్ళీ పార్టీ విధానాలలో అక్కడ ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఈరోజు ఉండేది డివిజన్ ప్రెసిడెంట్ ఖచ్చితంగా బూత్ ప్రెసిడెంట్ని కలుపుకొని పోవాలి. బూత్ ప్రెసిడెంట్ కేఎస్ఎస్ వాళ్ళని ఒక్కో డివిజన్కి దగ్గర దగ్గర ఎనభై మంది వంద మందిని ఇవాళ తయారు చేశాం. వంద మంది కార్యకర్తలు మన దగ్గర ఉన్నారు. ఎవరైతే మన ఎలక్షన్లు చేశారో బూత్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా పెట్టాం. వాళ్ళని చేసుకోవాలి. మీరు ఎవరైనా కూడా సరిగ్గా మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు చెప్తే ఆల్టర్నేట్ అన్నా పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్దాం పార్టీని. ఈరోజు ఎవరికి ఎవరు కాదు, ఇవాళ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాం, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం, నేను ఇన్ఛార్జ్గా నేను సరిగ్గా లేదు అన్నానంటే ఆటోమేటిక్గా పార్టీ ఇంకొకరు పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి. పార్టీ ఒకరిది కాదు, అందరం కూడా కలిసి పనిచేస్తేనే ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనం విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ విధానాలు పాటించాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రజల సమస్యలు మనం తెలుసుకోవాలి. ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలు ఏ విధంగా అక్కడ స్థానికంగా ఏ సమస్యల మీద ఉన్నారు, అవన్నీ కూడా మనం తెలుసుకొని ఎప్పటికప్పుడు మనం చేసినప్పుడు ప్రజలు మీ పక్కన ఉంటారు. ప్రజలకు ఎప్పుడైతే కష్టాల్లో ఉన్నప్పుడు మనం పోయి తలుపు కొడతామో వాళ్ళు మనం గుర్తుపెట్టుకుంటారు. ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం, నాకేముందిలే, ఎక్కడ దొరుకుతుంది, ఏ సైట్ అమ్ముకుంటే మన పది రూపాయలు వస్తుంది, లేకపోతే ఏది మోసం చేసి ఏది ఉద్యోగాలు ఇప్పిస్తారంటే డబ్బులు వస్తాయి అంటే డబ్బు అనేది ప్రధానం కాదు. మనం చేసే విధానం ప్రజల్లో కరెక్ట్గా చేసుకున్నప్పుడే ప్రజలు మన పక్షాన ఉంటారు, మన పక్కన ఉంటారు. నువ్వు రేపు పోయినప్పుడు డివిజన్ ప్రెసిడెంట్గా ఏమమ్మా బాగున్నావా అంటే నిన్ను పలకరిస్తారు, నిన్ను గౌరవిస్తారు. మనం ఏం చేసామో, మనం ఎంత పద్ధతిగా వెళ్ళామో, మనం మాట్లాడే విధానం ఎంత పద్ధతిగా ఉందా, అన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు. మనకు తెలియదు అనేది మాత్రం మీరు ఎవరు అనుకోవద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎవరు ఎవరు కూడా మోనార్కులు ఉండరు, అందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేసుకోవాలి. ఎవరు కూడా నేను లేకపోతే లేదు అనేది మాత్రం మీరు అనుకోవద్దని మరోసారి తెలియజేస్తున్నా. పనిచేసే వాళ్ళని కూడా గమనిస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి కూడా అటెండెన్స్ తీసుకుంటున్నాం. నాలుగు సార్లు చూస్తాం, ఐదు సార్లు చూస్తాం, అటెండెన్స్ లేకపోతే మాత్రం మార్చి ఇంకొకరిని వేస్తాం, వాళ్ళని డెవలప్ చేస్తాం. వాళ్ళు ఎంత స్థాయిలో అనేది కాదు, పార్టీ ఇచ్చే పదవులను బట్టి పెద్దోళ్ళు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు పార్టీ ఒక చైర్మన్ చేసిందంటే వాడు పెద్ద నాయకుడు అవుతాడు. పార్టీ ఒకరిని తీసుకొచ్చి స్టేట్ డైరెక్టర్ చేస్తే అతను పెద్దోడు అవుతాడు, పైకి వస్తాడు. మనం పని చేయకుండా నేను పైనే ఉంటాము, నేనే మాట్లాడుతున్నంటే మాత్రం ఇది కుదరదని చెప్పి నేను ఖచ్చితంగా మళ్ళీ మరోసారి మీకు తెలియజేస్తా ఉన్నా.
వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారి వారు స్టార్ట్ చేయడం జరిగింది. రేపటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి గాను మనం అందరము కూడా కష్టపడి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఎలా చేయాలనే విషయాన్ని మన ముందుండే సభ్యులు మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో ఆ ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే అది ఒక ఎమ్మెల్యే గారు, లేదంటే ఒక లేకపోతే మేయరు, లేదంటే కార్పొరేటర్లు, లేదా డివిజన్ అధ్యక్షులు, వీళ్ళు మాత్రమే కాకుండా ఇంకా మనమందరం కూడా కార్యకర్తలు అందరూ, ఎందుకంటే మనం కష్టపడి పార్టీ గెలవాలి, ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని ఎంత కష్టపడి అయితే పనిచేస్తామో
కూర్చోండి అమ్మా, మీరంతా ఎక్కడికి పోతున్నారు? పవను ఏ కూర్చోండి, అటు ఇటు తిరగకూడదమ్మా, పది నిమిషాలు నేను చెప్పేది వినండి.
గెలిచిన తర్వాత ప్రభుత్వం మరి మనకి ఎలాగైతే హామీలు అయితే మనం చెప్తున్నామో ఆ హామీలన్నీ నెరవేర్చినంత వరకు ఖచ్చితంగా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
తలుపు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో పది లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించి అవన్నీ కూడా ఈరోజు మెటీరియలైజ్ అయ్యి అగ్రిమెంట్లు జరిగి పని ప్రారంభిస్తే దాదాపు ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఈరోజు ఎంఓయూలు కుదుర్చుకొని ఈ విధంగా యువతకి చేరువ వాదోడుగా ఉండటం, ఈ అట్లాగే అన్ని వర్గాల ప్రజలకు కూడా చేరువయ్యే విధంగా మన ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా మనం ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అమలు దిశలో తొలి సంవత్సరమే ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. గత ప్రభుత్వంలో మీకు తెలుసు, నవరత్నాల పేరుతోటి ఏ రత్నం కూడా పూర్తి చేయని పరిస్థితి. మద్యపాన నిషేధం అన్నాడు, సొంత మద్యం తయారు చేసి విషము మద్యం మద్యమ విషమ తెలియకుండా కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయే విధంగా మద్యపాన నిషేధ హామీ చేశాడు. ఎంతమంది పిల్లలకు అంటే అమ్మ ఒడి పేరుతో ఇస్తానని చెప్పి ఒక్కొక్క పిల్లలకి ఇవ్వటం, అట్లాగే అన్నదాత సుఖీభవ పన్నెండున్నర వెయ్యి ఇస్తానని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏడున్నర వెయ్యి మాత్రమే ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలతో కలిపి.